అందరికీ నమస్కారం. N qube ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఉద్యోగంలో ఉన్న తులారాశి వారికి ఈరోజు పదోన్నతులు, కొత్త అవకాశాలు లేదా ఉద్యోగంలో మార్పులు వంటి సానుకూల పరిణామాలు చోటు చేసుకోవచ్చు. మీ కృషికి తగిన గుర్తింపు లభించే అవకాశం ఉంది. మీరు చేస్తున్న పనిలో మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఇది ఒక మంచి సమయంగా చెప్పవచ్చు. కొత్త ప్రాజెక్టులో భాగస్వామ్యం లభించవచ్చు. ఇది మీ కెరీర్కు కొత్త దిశను ఇవ్వగలదు. మీరు ఉద్యోగం మారాలని ఆలోచిస్తున్నట్లయితే ఈరోజు మీకు అనుకూలమైన సమయం కావచ్చు. కొత్త ఉద్యోగ ఆఫర్లు లభించే అవకాశాలు ఉన్నాయి. అయితే తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా అన్ని కోణాలను ఆలోచించి ముందుకు సాగడం శ్రేయస్కరం. సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించడం మీ పనితీరుకు మరింత దోహదపడుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి లాభాలు నష్టాలు రెండు కలగవచ్చు. మీరు కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. ఇది మీ వ్యాపారాన్ని విస్తరించడానికి సహాయపడుతుంది. మీ గత పెట్టుబడుల నుండి మంచి ప్రతిఫలాన్ని పొందే సూచనలు ఉన్నాయి. అయితే అనుకోని ఖర్చులు కూడా ఏర్పడవచ్చు. కాబట్టి ఆర్థిక విషయాల్లో జాగ్రత్త వహించడం ముఖ్యం. అప్పులు చేసేటప్పుడు తిరిగి చెల్లించే సామర్థ్యాన్ని అంచనా వేసుకోవడం అవసరం. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి పంట దిగుబడి ఆశించినంతగా ఉండకపోవచ్చు. కానీ సరైన ప్రణాళికతో నష్టాలను తగ్గించుకోవచ్చు. కొత్త వ్యాపార ఆలోచనలను అమలు చేయడానికి ఇది సరైన సమయం కాకపోవచ్చు. కాబట్టి ప్రస్తుతానికి ఉన్న వాటిని మెరుగుపరచుకోవడంపై దృష్టి పెట్టడం మంచిది. ఈరోజు డబ్బు ప్రవాహం అనుకూలంగానే ఉంటుంది. కానీ ఖర్చులు కూడా అదుపు తప్పే అవకాశం ఉంది. ఊహించని ఖర్చులు మీ ఆర్థిక ప్రణాళికను దెబ్బతీయవచ్చు. కాబట్టి అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం, పొదుపు చేయడంపై దృష్టి సారించడం అవసరం. మీ ఆదాయ వనరులను విస్తరించుకోవడానికి ప్రయత్నించాలి. ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. రుణాల విషయంలో జాగ్రత్త వహించాలి. కుటుంబంలో సఖ్యత, సామరస్యం నెలకొనే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పిల్లల విద్యా విషయంలో మీరు కొంత ఆందోళన చెందవచ్చు. కానీ వారి భవిష్యత్తు కోసం మీరు తీసుకునే చర్యలు ఫలవంతమవుతాయి. కుటుంబ కలహాలను నివారించడానికి ఓర్పుతో, సహనంతో వ్యవహరించడం ముఖ్యం. కొత్త ప్రణాళికను అమలు చేయడానికి మీరు కొంతమంది నుండి మద్దతు పొందుతారు. ఈ సమయంలో స్వీయ విశ్లేషణ ద్వారా మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించండి. స్థానభ్రంశం చెందే అవకాశాలు బలంగా ఉన్నాయి. పనిలో మీ కృషి సానుకూల ఫలితాలను ఇస్తుంది. వ్యాపారం లేదా అధికార పర్యటన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీ బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఇంటికి కొంత సమయం కేటాయించాల్సి వస్తుంది. ప్రయాణించేటప్పుడు అపరిచితులతో సంబంధాలు నివారించండి. ఎందుకంటే ఇది మిమ్మల్ని ఇబ్బందుల్లో పడేస్తుంది. తొందరపడి కాకుండా ఓపిగ్గా ఏదైనా నిర్ణయం తీసుకోండి. మీరు ప్రయోజనకరమైన ఫలితాలను చూస్తారు. ఆస్తికి సంబంధించిన పత్రాలను సురక్షితంగా ఉంచండి. మీరు పనిలో కష్టపడి పనిచేయడం వల్ల సానుకూల ఫలితాలను చూస్తారు. ఆదాయం బలంగా ఉంటుంది, కానీ ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. వ్యాపార లేదా అధికార పర్యటన సాధ్యమవుతుంది మరియు అది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీ బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఇంటికి కొంత సమయం కేటాయించండి. ప్రేమ వ్యవహారాల్లో పాల్గొని మీ సమయాన్ని వృధా చేయకండి. మీకు నిద్రలేమి సమస్యలు ఉండవచ్చు. ఈరోజు ఏవైనా పెండింగ్ ఒప్పందాలు ఖరారు కావచ్చు మరియు మీరు కొత్త ప్రాజెక్టులు కూడా పని ప్రారంభించవచ్చు. మీరు ఆస్తి సమస్యను ఎదుర్కొంటే కుటుంబ మద్దతు దాన్ని పరిష్కరించవచ్చు. మీ జీవిత భాగస్వామితో సహకరించడం వల్ల ఈరోజు మీకు ప్రయోజనం చేకూరుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఏదైనా పని ఈరోజు పూర్తవుతుంది. ఈ రాశి వారికి ఉద్యోగ వ్యాపారాల్లో ధన ప్రవాహం పెరుగుతుంది. ఇతరుల మాటలకు ఎక్కువ ప్రభావితం అవుతారు. కుటుంబ వ్యవహారాల్లో సమతుల్యత పాటించడం మంచిది. అపార్థాలు రాకుండా మాట అదుపులో ఉంచుకోవాలి. ఖర్చులు పెరగకుండా చూసుకోండి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. మీ మొండి ప్రవర్తన మరియు పనిని వదిలివేయండి. మీ మాటలు ఈరోజు ఎవరినైనా బాధ పెట్టవచ్చు. పనిలో ఎవరితోనైనా విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గందరగోళంగా ఉన్న మనస్సు మిమ్మల్ని దృఢమైన నిర్ణయం తీసుకోకుండా నిరోధిస్తుంది. ఈరోజు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం మంచిది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీరు మీ పనిని సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఓపికగా ఉండండి. మీ ఆరోగ్యం గురించి నిర్లక్ష్యంగా ఉండకండి. కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్లే అవకాశం కూడా ఉంది. ప్రేమ సంబంధాల్లో అనుబంధాలు బలపడతాయి. మీ భాగస్వామితో సన్నిహిత్యం పెరుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అవి భవిష్యత్తులో మంచి స్నేహాలకు దారితీయవచ్చు. వివాహితులు తమ భాగస్వాములతో సంతోషంగా గడుపుతారు. అపార్థాలను తొలగించడానికి మీరు ప్రయత్నించాలి. మీ ప్రేమను, భావాలను వ్యక్తపరచడానికి ఇది మంచి సమయం. విద్యార్థులు పరీక్షల్లో మంచి ఫలితాలను సాధించే అవకాశం ఉంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ముఖ్యంగా ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది అనుకూలమైన సమయం. కొత్త విషయాలను నేర్చుకోవడానికి, మీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఉత్సాహం చూపుతారు. మీ అధ్యయనంలో ఏకాగ్రత కొన్ని ప్రయత్నాలు చేయాల్సి రావచ్చు. శారీరక మానసిక ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ వ్యాపారాన్ని స్థిరంగా ఉంచుకోవడానికి మీరు డబ్బు అప్పు చేయవలసి రావచ్చు. మీ సామాజిక ఇమేజ్ అద్భుతంగా ఉంటుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఆరోగ్యంగా ఉండరు. మీరు ఒత్తిడితో కూడిన పరిస్థితులకు దూరంగా ఉండాలి. మీ మనసు వింత కార్యకలాపాల్లో చిక్కుకుంటుంది. నిరుద్యోగులు తమ ఉద్యోగాల గురించి ఆందోళన చెందుతారు. ఈ రాశి వారికి ఆత్మీయుల సహకారం లభిస్తుంది. ఆకస్మిక ధన నష్టం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక ఇబ్బందులను మీరు ఎదుర్కొంటారు. అనారోగ్య బాధ వల్ల బలహీనులవుతారు. అధికార భయం ఉంటుంది. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. అనుకోకుండా కుటుంబంలో చిన్న చిన్న కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. కొన్ని అశుభ వార్తలు వినవలసి వస్తుంది. ఆకస్మిక ధన నష్టం జరగకుండా జాగ్రత్త పడడం మంచిది. మీరు మనస్తాపానికి గురవుతారు. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం. నూతన కార్యాలు వాయిదా వేసుకుంటే మంచిది. ఈరోజు మీకు గొప్పవారి పరిచయం ఏర్పడుతుంది. స్త్రీల వల్ల కొన్ని లాభాలు ఉంటాయి. మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. బంధుమిత్రులు గౌరవిస్తారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా పొందుతారు. సత్కార్యాల్లో పాల్గొంటారు. గృహ అవసరాలకు ప్రాధాన్యం ఇవ్వాలి.
జీవనశైలిలో మార్పులు చేసుకోవడం, సరైన ఆహారం తీసుకోవడం, తగినంత నిద్రపోవడం అవసరం. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగా వంటివి అభ్యసించడం మేలు. అధిక ఒత్తిడి, ఆందోళనకు దూరంగా ఉండాలి. ఏదైనా ఆరోగ్య సమస్యలు తలెత్తితే వెంటనే వైద్యాన్ని సంప్రదించాలి. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. స్నేహితుల నుండి మీకు సహకారం లభిస్తుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి మీకు ఆసక్తి పెరుగుతుంది. మీ సామాజిక వృత్తం విస్తరిస్తుంది. మీ స్నేహితులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. వ్యాపారానికి సంబంధించిన ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. పర్యటనలు మీకు కొత్త అనుభవాలను అందిస్తాయి. అయితే ప్రయాణాల్లో జాగ్రత్త వహించడం అవసరం. మీ వస్తువులను భద్రంగా చూసుకోవాలి. ఈరోజు మీకు శుభవార్తలు వినిపించే అవకాశం ఉంది. వివాహం, గృహప్రవేశం, వాహనం కొనుగోలు వంటి శుభకార్యాలకు సంబంధించిన ప్రణాళికలు ముందుకు సాగవచ్చు. మీ జీవితంలో సంతోషకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. పూజలు, ధ్యానం, ఆలయాల దర్శనం వంటి వాటిపై మీకు ఆసక్తి పెరుగుతుంది. ఇది మీ మనసుకు ప్రశాంతతను చేకూరుస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీకు ఒక రకమైన సంతృప్తి లభిస్తుంది. ఈరోజు మీ భావోద్వేగాల్లో హెచ్చుతగ్గులు ఉండే అవకాశం ఉంది. కొన్నిసార్లు శాంతంగా, మరికొన్నిసార్లు కోపంగా ఆందోళన ఉండవచ్చు. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. మీకు నచ్చిన పనులు చేయడం ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. మీ ఆత్మవిశ్వాసం, ధైర్యం రెండు పెరుగుతాయి. మీ లక్ష్యాలను సాధించడానికి మీకు అవసరమైన మనోబలం లభిస్తుంది. కొత్త పనులు చేపట్టడానికి మీరు ఉత్సాహంగా ఉంటారు. మీ సామర్థ్యాలపై మీకు నమ్మకం పెరుగుతుంది. కొత్త అవకాశాలు మీ తలుపు తట్టవచ్చు. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ పరిసరాల నుండి మీకు మంచి సహకారం లభిస్తుంది. అనుకోని చిన్న ఆపదలు, ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో అప్రమత్తంగా ఉండాలి. జాగ్రత్తగా వ్యవహరించాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సమస్యలను ఓర్పుతో పరిష్కరించుకోవాలి. చిన్న ప్రమాదాల పట్ల కూడా జాగ్రత్త అవసరం. మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. మీ లక్ష్యాలను చేరుకోవడంలో మీరు గణనీయమైన పురోగతి సాధిస్తారు. మీ కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. మీ విజయాలు మిమ్మల్ని మరింత ప్రోత్సహిస్తాయి. మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. జీవితంలో ఒక రకమైన పునరుద్ధరణను మీరు అనుభవిస్తారు. జ్యోతిష్య పరిష్కారాలు, సలహాలు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. మీ జాతకంలో ఉన్న దోషాలను నివారించడానికి పరిహారాలు చేసుకోవడం మేలు. కొన్ని చిన్న చిన్న గొడవలు, అపార్థాలు తలెత్తే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. వీటిని సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. మాటల యందు జాగ్రత్త వహించండి. ఎదుటి వారిని గౌరవించడం ద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది. మీ జీవితంలో ఒక స్త్రీ పాత్ర కీలకమైనది. ఆమె వల్ల మీకు మంచి జరగవచ్చు. ఆమెతో మాట్లాడేటప్పుడు కానీ ఆమెతో మీ సంబంధాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆమె సలహాలు మీకు ఉపయోగపడవచ్చు. కొన్ని అనుకోని భయంకరమైన వార్తలు కూడా ఈరోజు మీరు వినాల్సి రావచ్చు. ఇది మీకు కొంత మానసిక ఆందోళన కలిగించవచ్చు. అటువంటి వార్తలను స్వీకరించడానికి మీరు సిద్ధంగా ఉండాలి. వాటిని ఎదుర్కోవడానికి మానసికంగా సిద్ధం కావాలి. ఈరోజు ఈ రాశి వారికి పెద్ద ప్రమాదం జరిగే సూచనలు ఉన్నాయి. మీ జీవితంలోనూ మీ చుట్టూ ఉన్న వారి జీవితంలోనూ ఏదైనా పెద్ద ప్రమాదం చోటు చేసుకునే అవకాశం ఉంది. ఈ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. జాగ్రత్తలు పాటిస్తే ప్రమాదాలను నివారించవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు ప్రయాణాలు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. మీ చుట్టూ ఉన్న వారిని కూడా జాగ్రత్తగా ఉండమని హెచ్చరించండి. మీ జీవితంలో సురక్షితమైన మార్గాలను అనుసరించడం చాలా ముఖ్యం. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.